విశ్వాసులే ఆత్మాను ఖడ్గం ధరించుకున్న వాళ్ళే. వీడు పరిశుద్ధుడు, క్రీస్తు రక్తంలో కడగబడ్డాడు. చూడాలి నన్ను, క్రీస్తు రక్తంలో అటు నుంచి రిప్లై వస్తే కానీ ఇటు నుంచి సప్లై రాదు. అర్థమైందా? అర్థమైంది నేను చెప్పిన. అటు నుంచి రిప్లై వస్తే కానీ ఇటు నుంచి సప్లై రాదు. వీడు పరిశుద్ధుడు. ఎరా అందరూ అనుకుంటున్నారు వీడు పరిశుద్ధుడు, వీడు నీతిమంతుడు, ఆత్మాను ఖడ్గమును ధరించుకున్నవాడు, రక్షణను శిరస్త్రాణం ధరించుకున్నవాడు, నీతి అను మహిమను ధరించుకున్నవాడు, సత్యం అనే దట్టి ధరించుకున్నవాడు, సువార్త విషయంలో సమాధాన పడేవాడు. వీడికి అన్నీ ధరింప చేయబడ్డాయి. వీడు ఎవడు? పరిశుద్ధుడు. ప్రభు రాజ్యం కోసం కూర్చోరు వాళ్ళు కనపట్ల. ప్రభు రాజ్యం కోసం చెప్పాలి, ప్రభు రాజ్యం కోసం సిద్ధపడేవాడు. మరి ప్రభు రాజ్యం కోసం వీడు సిద్ధపడుతున్నాడు. ప్రభు యొక్క కనుదృష్టి వీడి మీద ఉండదా? ప్రభు యొక్క కృప ఇతని మీద ఉండదా? ప్రభు నిత్యము కాపాడ్డా? శత్రువుల నుంచి దేవుడు తప్పించడా? ఆ రోగం నుంచి దేవుడు తప్పించ. మీరు మాట్లాడాలా, ఎందుకంటే అర్థమవటానికి నేను మీకు చెప్తున్నా. తప్పించడా? అంధకారంలో పడిపోయి ఉన్న ఈయన లేవనెత్తడా? బంధకాల్లో ఉన్నవాడిని లేవనెత్తడా? మరి ఎందుకు పడిపోతున్నాడు? మరి ఎందుకు ఏడుస్తున్నాడు? మరి ఎందుకు బలహీన పడిపోతున్నాడు? రక్షణ ఉంది, నీతి ఉంది, పరిశుద్ధత ఉంది, సమాధాన పడే ఉంది, ఆ దట్టి ఉంది, డాలుంది, ఖడ్గం ఉంది, అన్నీ ఉన్నాయి. మరి ఎందుకు పడిపోతున్నాడు అంటే ప్రభు ముందు భాగం అంత ఇచ్చాడు, కానీ వెనక భాగం మాత్రం ఏమిచ్చాడు? ఏమిచ్చాడు? అసలు ముందు ఏ మాకు ఇవ్వలేదు, వెనక దాకా వెళ్ళావు నువ్వు అన్నట్టు చూస్తున్నారు. ముందు ఏ మాకు ఇవ్వలేదు, వెనక దాకా నువ్వు వెళ్ళావు అన్నట్టు చూస్తున్నారు. నువ్వు ఇటు తిరిగి వెనక్కి. ముందు అన్నీ ఇచ్చాడు, వెనకేమి ఇచ్చాడు? ఏమీలా. వెనక భాగం కాపాడుకునేది ఏంటో తెలుసా? ప్రార్థనే. హల్లెలూయా. కొట్టు చప్పట్లు గట్టిగా. దానికి సాదృశ్యం చెప్తా. వెనక భాగం కాపాడుకోవలసిన బాధ్యత, భారము దేవుడు నీకు ఇచ్చాడు. మీరు అనొచ్చు, వీడు నీతిమంతుడు, పరిశుద్ధుడు, అన్నీ ఇచ్చాడు, మరి వీడు పడిపోతున్నాడు, వీడు త్రోవ తప్పిపోతున్నాడు, వీడు బలహీనుడైపోతున్నాడు. కారణం ఏంటి? దేవుడు చూస్తున్నాడు కదా, దేవుడు లేవనెత్తుతాడు కదా, దేవుని కృప ఉంటుంది కదా, మరి లెగిచి మళ్ళీ అన్నీ ఉన్నాయి కదా, మళ్ళీ లెగిచి దేవుడి కోసం సిద్ధపడచ్చు కదా అని మనం అనుకోవచ్చు. దుష్టుడు వేసే బాణము గుండెల లోతుల్లోకి దిగిపడిపోతుంది. ఆ లోతుల్లో దిగబడిన బాణాన్ని తీసుకునే ఆయుధము ప్రార్థనే. హల్లెలూయా, హల్లెలూయా. వాడు ఇక ముందు బాగొచ్చి నిన్నేమి చేయలేడు. వాడు కొట్టే ప్రతి దెబ్బ, వాడి పెట్టే ప్రతి శ్రమ, వాడి మీకు కలిగించే ప్రతి దుఃఖము వెనక నుంచే గ్రహించుకోవట్లే విశ్వాసులు, కూర్చో. గ్రహించుకోవట్లే విశ్వాసులు. అందుకే ఆత్మను ఖడ్గమును ధరించుకుంటే, రెండంచులు కలిగిన ఖడ్గాన్ని నువ్వు ధరించుకుంటే, ఒకటి నీలోనికి పరిశుద్ధత వస్తుంది, నీలో ఉన్న చేదు బయటికి వెళ్తుంది. రెండు, నీ మీదకి దుష్టుడు రాకుండా రెండంచెలు కలిగిన ఖడ్గముతో వారితో నువ్వు యుద్ధము చేయాలి. హల్లెలూయా. నమ్మితే దేవునికి స్తోత్రం చెప్పు. హల్లెలూయా.